హరి రామ పట్టాభి రామ రామ రామ.
అమ్మా
ఏమే
దండం పెడతావంటే ఏమి?
అమ్మా
నేను నీ వ్యాధి నాకు కావాలనే కదా దండాలు పెడుతున్నా.
అత్తయ్య లేదమ్మా, లేదమ్మా, అమ్మా అమ్మా అమ్మా.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
మన్న భూముల్లో నారాధుడత్తా
రామ రామ శ్రీరామ రామ.
బ్రతికి ఉండగా ఉండాలంటావురా.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ. అలా అత్త కోడలు ఇరువురు కూడా అమ్మా
అత్తయ్యా, అత్తయ్యోయ్, దాన్ని ఏం చేద్దామంటావు?
దీన్న ఏం చేద్దాం నువ్వే చెప్పవే.
నేను చెప్పానుగా అత్తయ్య, నేను చెప్పిన విధంగానే వచ్చిందిగా నీ కాళ్ళు.
ఆ ఆ వచ్చిందమ్మా.
మరి వడ్ల సావిట్లోకి ఏడవాలి మరి.
వడ్ల సావిట్లోగా నా వల్ల కాదు అమ్మోయ్.
నీ వల్ల కాదా?
ఆహా
ఎద్దల్లే ఉన్నావు, ఏనుగల్లే ఉన్నావు, నీ వల్ల కాకపోతే నా వల్ల అయితా?
ఏమే ఏమే
అబ్బో, కోడలికి పెట్టుకొని మేపుకున్నావుగా, పట్టుకో దాన్ని.
ఏమే కడవంత గుమ్మడికాయ కూడా గడ్డి కొడుకు లోకువే, ఏ ఎంత ఉండి ఉపయోగం ఏముంది?
ఆహా, పట్టుకో. నేను చెప్పిన మాటే నువ్వు వింటానన్నావుగా, వింటానన్నావుగా, నేనాలుగా పట్టుకో దానికి.
అవునులే అమ్మా, ఏం చేస్తావు?
అత్తయ్య నేను ఇంట్లోకి వస్తానమ్మా,
అబ్బో, ఇంట్లోకి వస్తుందంట.
అమ్మా ఇంట్లోకి వస్తావా?
వస్తాను అత్తయ్య.
అమ్మాయా
ఇంట్లోకి వస్తుందంట.
అమ్మా
నిన్ను చూస్తుంటేనే పేరం, అమ్మాయి నిన్ను చూస్తుంటే పేరం తరుక్కుపోతుంది.
అమ్మా అమ్మా
తరుక్కుపోద్ది దీనికి, దీనికి ఇంకా తరుక్కుపోతుంది.
అమ్మా నేను ఇంట్లో తీసుకెళ్దామని వచ్చానమ్మా, చిన్నగా రావే.
అమ్మా వస్తానమ్మా అత్తయ్య.
అమ్మాయి నిన్ను మేము అంటుకో, నిన్ను మేము ముట్టుకో.
అలాగే అలాగేనమ్మా అత్తయ్య అత్తయ్య అమ్మా
అమ్మాయి పట్టుకోవే, రావే. ఎట్టు మొక్కలా చూస్తావు రా, కొట్టు.
అత్తయ్య అమ్మా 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 అత్తయ్య అత్తయ్య అక్కయ్య అత్తయ్య ఇటెక్కడికమ్మా, ఇటెక్కడికమ్మా, ఇటెక్కడికి అత్తయ్య?
ఏందే నిన్ను ఇంట్లో ఉంచుకుంటావా?
అక్కయ్య
నిన్ను గొడ్ల సాగులో వెళ్తున్నావే?
అత్తయ్య గిట్ల ఇట్ల రేరా
రామ రామ శ్రీరామ రామ
పశుల పక్కల నిర్వలేరా
రామ రామ శ్రీరామ రామ
పేడ కళ్ళ
రామ రామ శ్రీరామ రామ.
సూర్యు కింద సోటి
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
దానికి నేనేస్తా గడ్డి. అగ్గిపుల్ల
అలా అత్తాకోడలు ఇరువురు కూడా పందాల మీద పందాలు వేసుకొని ఆ బంగారు లక్ష్మీ తిరుపతమ్మను ఆ పశువుల పాకలో పడవేశారట.
అమ్మాయి అగ్గిపుల్ల ఉందా? అది పెట్టి అమ్మాయి ఇటు ఉండని దరిద్రమే బాద్ది.
కావే
కాలితే దరిద్రం పోయేది.
అలా
నీకెంగా తగ్గల ప్రేమ దాని మీద.
అలా అత్తాకోడలు ఇరువురు కూడా పందాల మీద పందాలు వేసుకొని బంగారుతో లక్ష్మీ తిరుపతమ్మను అలా పశువుల పాకలో పడవేశారట.
ఆహా ఆహా.
ఆ పశువుల పాకలో అంబాడుతూ దూగాడుతూ అల్లాడుతూ చీము రక్తంతోటి నాయనా శ్రీనివాస వెంకటేశ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నిన్ను మరవరాయని చెప్పేసి ఆ దేవదేవుడు ఆ శ్రీనివాసుడు ఈ విధంగా ప్రార్థిస్తుందయ్యా.
శ్రీనివాస వెంకటేశ, ఏమిటయ్యా నాకీ కష్టం? ఏమి పాపము చేశారు తండ్రి? నాకే ఎందుకు వస్తున్నా? ఎన్ని కష్టములొచ్చినా నిన్ను మరువను వెంకటేశ. ఎన్ని కష్టములొచ్చినా నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని కష్టములొచ్చినా నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని నోములు నోసినా, ఎన్ని పూజలు చేసినా,
ఎన్ని నోములు నోచినా, ఎన్ని పూజలు చేసినా,
శ్రీనివాస, ఎన్ని నోములు నోసి ఎన్ని పూజలు చేసినా,
ఎన్ని నోములు నోచినా, ఎన్ని పూజలు చేసినా,
ఎన్ని బాధలు పెట్టినా, నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని కష్టములొచ్చినా నిన్ను మరువను వెంకటేశ.
శ్రీనివాస, ఎందుకయ్యా నాకు ఎన్ని కష్టాలు తండ్రి?
నా అత్తగారు తోడి కోడలు హింసకు గురి చేస్తున్నారు తండ్రి. అత్తగారు కొట్టినయ్యా, తోడి కోడలు తిట్టినయ్యా.
అత్తగారు కొట్టెనయ్యా, తోడి కోడలు
అత్తగారు కొట్టి తోడి
అత్తగారు కొట్టెనయ్యా, తోడి కోడలు
ఎన్ని బాధలు పెట్టినా అయ్యయ్యయ్యా. శ్రీనివాస! నిన్ను మరువను వెంకటేశ.
ఎన్ని కష్టములొచ్చినా నిన్ను మరువను
నాదా అమ్మా పురుగా, నీ జీవన ఎక్కడికి తినలేదు తల్లి. ఎల్లమ్మా పురుగా, ఎల్లమ్మా. నిన్న భూములకి వెళ్ళిన నా నాదుడు ఏడమ్మా? ఏం చేస్తున్నాడు తల్లి? నా నాదుడు ఎక్కడమ్మా? నాదుడేమో రాకపో ప్రాణము పోకపో.
నాదుడేమో రాకపోయే ప్రాణములు పోకపోయే,
నా నాదుడేమో రాకపో ప్రాణము పోకపోయి.
నాదుడేమో రాకపోయే ప్రాణములు పోకపోయే,
నా నాదుడు నాడుగా ఈ ప్రాణం పోదుగా.
ఎన్ని కష్టములొచ్చినా
వెంకటేశ.
అలా నాయనా శ్రీనివాస వెంకటేశ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నిన్ను మనవరయ్యా అని చెప్పేసి ఆ పశువుల పాకలో అల్లాడుతూ దూగాడుతూ అంబాడుతూ అలా సొమ్మసిల్లి పడిపోయిందట.
ఆహా. చెప్పి ఆహా.
మరి ఒక రోజున అత్తగారి ఇంట్లో లేని సమయంలో తన మేనత్త తనకు భోజనం తీసుకెళ్తూ ఉండగా ఆకలి ఆకలి అంటూ ఆ పశువుల పాకలో ఈ విధంగా అమ్మవారు అల్లాడుతుందయ్యా.
ఆహా. ఆహా.
అమ్మలారా, ఆకలవుతుందమ్మా, ఆకలమ్మా. నాకు కడుపులో సొదమూరుతుందమ్మా. ఆకలి. ఆకలమ్మా, నాకలమ్మా.
ఆకలమ్మా నాకాకలమ్మా, కడుపులో నా జనబోదమ్మా, గుప్పెడన్నము నాకు పెట్టరమ్మా.
అగలమ్మ నాగలమ్మ
ఆకలమ్మో నాకాకలమ్మా.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ. అలా ఆకలి ఆకలి అంటూ సమస్యలు పడిపోయిందట.
ఆహా.
మరి ఇంతగా అత్తగారు భోజనం తీసుకుని వెళ్తూ ఉండగా
ఏది మౌత్?
తన తోడి కోడలు చంద్రమ్మ ఎదురుగా అడిగిస్తుందయ్యా,
అత్తయ్యా,
అమ్మా ఏమిటి
అత్తయ్యోయ్, ఏడకెళ్తున్నా?
అమ్మాయి నిన్ను పిలుస్తానికే వస్తున్నానే.
ఓయ్, నన్ను చూస్తానికా?
అవును.
నేనేమన్నా ఇలా కొత్తగా వచ్చానా నన్ను చూడటానికి రావడానికి?
అట్ట కాదులే అమ్మా, వెంకాయమ్మ గారు నిన్ను అడిగారు.
ఆ ఆ నన్ను అడిగారా?
అవును.
ఏం కావాలో వెంకాయమ్మకి?
ఏమో నాకేం తెలుసు, నువ్వు చూస్తేనేమో ఇంట్లో లేవు, అందుకోసం నీకోసం వస్తున్నా.
సరేలే గాని, సరే గాని అత్తయ్య, ఏంది వెనకేందో చెయ్యి పెట్టుకొని తిరుగుతున్నా?
ఏముంది నా దగ్గర? ఏమి లేదే.
వెనకేమీ లేదా?
ఆహా,
వెనక ఏదో ఉన్నట్టుందే.
ఏమి లేదే.
చెయ్యి చూపించత్త,
ఇదిగో.
చెయ్యి చూపించాలి. వెనక్కి తిరుగు, అటు తిరుగు. ఏమే మొదనష్టపత్త, నీకుంది ఇప్పుడు అగ్గిపుల్ల గీసేది.
ఏంది?
నువ్వేదో వెనక పెట్టావు, నువ్వు అదేదో చూపి, అది చూపి లేదా నిన్ను కాలబెడతా ఇప్పుడు.
ఏమి లేదే, ఏమి లేదమ్మా, ఏమి లేదమ్మా, ఏమి లేదే.
ఏమీ లేదా? వెనకెందుకు పెట్టావు చెయ్యి?
చైనా పుట్టి పెట్టానే.
చెయ్యి నొప్పి పుట్టిందా?
అవును.
చెయ్యి ముందుకు పెట్టు లాగుతా, చెయ్యి ముందుకు పెట్టు అత్త లాగుతా.
ఏందే? ఏమే ఇక ముసుగులో గుజరాట్ ఎందుకులే కానీ అమ్మాయా, తిరుపతి భోజనం చేసి 3 రోజులు అయింది కదా, మనం తినంగా మిగిలిన మాడు చెక్కలు గొడ్డు గారు ఉంటే తీసుకెళ్తున్నానే.
అత్త ఎందుకో? అయితే ఏంది మాడు చెక్కలు గొడ్డుగారమా?
అవునే,
నువ్వు గొడ్డుగారం మాడు చెక్కలు తీసుకుపోయే ముఖమేనా నీది?
మనం ఎప్పుడన్నా కూర వండుకున్నావా?
సరేలే అత్తయ్య, నువ్వు ఎట్టాగో మాడు చెక్కలు గొడ్డుగారమేగా, అదేదో నేను పెట్టొస్తాను ఇట్టి.
అవునమ్మా. నీకెందుకు లేదే శ్రమ,
నాకెందుకు, నేనే చూసుకోవాల తోడుకోడల్ని.
నేను పోయేస్తాలేవే, నేను పోయేస్తాలేవే.
అది నాకు ఇయ్యత్త, ఇట్టి నాకి. అమ్మో అమ్మో అమ్మో, ఓసి మొదనష్టపత్తో, దీనికి మాడు చెక్కలు మంచినీళ్ళని చదువుతా, పాలు పండ్లు తీసుకుపోతా, ఈ మొదనష్టపతి మామిడి చెక్కలు మంచినీళ్ళు అంటదా? ఇది చెప్పనే చెప్పింది. ఇంక నేను ఎట్టాగా ఇదంతా నేను తిని దానికి మామిడి చెక్కలు మంచినీళ్ళే నేనే పెట్టొస్తా.
కమ్మంగా ఉందమ్మా, కమ్మని వంట చేస్తూ పోతుంది. ఎంతన్న మేనగోడలు కదూ, దీని మీద ప్రేమ చావలేదు ఈ ముదనష్టపదానికి. ముందు దీన్ని కాల పెడితే దరిద్రం పోద్ది. అమ్మాయి, అమ్మాయి, అమ్మాయి తిరుపతి, ఏం చేస్తున్నావమ్మా?
అమ్మా అక్కయ్య, అక్కయ్య,
దూరంగా ఉండు, దూరంగా ఉండమ్మా.
ఆకలి అవుతుందమ్మా,
నీ ఆకలి నేను తెలుసుకున్నానుగమ్మా. అది
ఆకలి అవుతుందమ్మా.
అమ్మాయి తిరుపతి, నీ ఆకలి నేను తెలుసుకున్నానమ్మాయి.
అమ్మా అమ్మా అక్కయ్య, అమ్మా అక్కయ్య, అక్కయ్య,
ఎంతన్నా సాటి తోడి కొడలివి కదూ, ఆకలితో ఉంటావని. అమ్మాయి ఇదిగో, ఇదిగమ్మా చక్కగా పంచభక్ష పరమాన్నం.
ఏది నా బట్టి వల్లేదమ్మా, నా బట్టి వల్లేదా?
ఇదిగో ఇదిగో, దూరంగా ఉండు, నువ్వు దూరంగా ఉండు, నేను పెడతా.
అయ్యా అమ్మా అక్కయ్య, అక్కయ్య, అమ్మా
నువ్వు నన్ను ముట్టుకోకూడదమ్మా. ఇదిగో తినమ్మా. ఏమొచ్చింది
మంట పడుతుందమ్మా,
నీకు? మంట పుట్టక నీకు పంచభక్ష పరమాన్నాలు వండుకొచ్చి పెడతాననుకున్నావంటే మంట పుడుతుందా?
మంట పడుతుందమ్మా. అవునక్కయ్య, తినలేనమ్మా, తినలేనమ్మా,
అయినా నువ్వు అదే తినాలా? తిను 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 తిను.
తింటానమ్మా, తింటానమ్మా, నే తింటానమ్మా,
తింటానమ్మా నే తింటానమ్మా,
మాడు చక్కాలు నే తింటానమ్మా,
తింటానమ్మా నే తింటానమ్మా,
కొట్టుగారము నే తింటానమ్మా,
తింటానమ్మా నే తింటానమ్మా.
తింటానమ్మో నే తింటానమ్మా.
ఓ రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
1 2. అమ్మాయి ఎవరన్నా 3 ఎక్కువ పోతారుగా, పోతారా పోరా? ఇదేం దిన్నెక్కులు వచ్చింది అమ్మాయి?
అక్కయ్య మంచి నీళ్ళు,
ఏమొచ్చింది? మంచినీళ్ళ? ఇదిగమ్మా నీకోసం తెచ్చే మంచినీళ్ళు.
మంచి నీళ్ళు, మంచి నీళ్ళు.
ఇదో పట్టు, పట్టే పట్టే.
అక్కయ్య, అక్కయ్య, అయ్యా
దీనికి మంచినీళ్ళు ఇస్తే ఎక్కువ రోజులు బతకదు. దీనికి మంచినీళ్ళు అన్న ఇస్తాను. ఎన్నాళ్ళ నుంచి పెట్టుకోనన్నా దీన్ని బతకనిచ్చి దీనికి పంచభక్ష పరమాన్నాలు పెడతా. అత్తయ్యా, అత్తయ్యోయ్, నేను గొడ్ల సావిట్లోకి వెళ్ళొచ్చాను అత్తయ్యా.
ఎలా ఉంది అమ్మాయి?
అది ఏం చేస్తుంది అనుకున్నావు అత్తయ్యా?
ఏం చేస్తుంది? ఆ,
ఈ గడ్డి తీసుకెళ్ళి ఆ గోవుకేయను, ఆ గోవు గడ్డి తీసుకెళ్ళి ఈ గోవుకేయను, ఈ రకంగా చేస్తుంది అత్తయ్య.
ఆ, ఆహా, ఆ, అమ్మా, ఆ, ఆ,
అత్తయ్య మనము తెల్లారి లేస్తే ఆ గోవు పాలు మనం తాగుతాంగా అత్తయ్య.
అవునమ్మాయి, ఆ,
దీని వ్యాధి ఆ గోవుకి వచ్చిందనుకో, ఆ పాల ద్వారా మనకు కూడా వచ్చింది కదా వ్యాధి.
ఆ, అంతే కదే.
మరి దీన్ని ఏం చేద్దాం అత్తయ్య?
ఏం చేద్దాం నువ్వే చెప్పవే.
అత్తయ్య నువ్వుకెందుకు?
ఆ, ఆ,
చక్రం తిప్పే చంద్రం నేనున్నానుగా, నేను చూసుకుంటాను.
అంతేలే అమ్మా. ఆ, ఆ,
అత్తయ్య, మనకు ఎగువన మునియేటొడ్డున మాదిగల చింత స్థలం ఉంది, దాన్ని ఆ ఏటొడ్డు తీరుద్దాం అత్తయ్య.
ఆ, ఆ, ఆహా. అమ్మాయి, ఇప్పుడు పశువులు పాకలు పెట్టినందుకే ఊళ్ళో జనం అంతా నానా రకాలుగా చెబుతున్నారమ్మా.
ఓయ్
ఆ మునియేడు మటుకు నా వల్ల కాదమ్ము.
అత్తయ్య, నువ్వు ఒక పిచ్చిదానివి, పగలు తీసుకెళ్తే చూస్తారు అత్తయ్య.
ఆ, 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 ఆహా,
రాత్రిపూట అందరూ పడుకున్నాక తేసపై మునేటొడ్డునేసి వద్దాం అత్తయ్య.
అంతేనంటావా? ఇంతకే వచ్చిందంటావే?
వచ్చుద్ది మరి.
ఆ, ఆ,
తిరుపతి మునేటొడ్డుకు రాయ అంటే వచ్చుద్దా?
మరి ఎట్టొచ్చింది?
నువ్వే నాలుగు ఒకల మారు కన్నీళ్ళు గారు.
ఒకళ్ళ వారి కన్నీళ్ళ అసలు నాకు ఎట్లుంటాయో తెలియదమ్మా.
ఓయబ్బో ఒకలు మారుతాను, దీనికి కన్నీరు తెలీదంట.
అబ్బో, నీకు వచ్చినంత మాకేం వచ్చింది?
అమ్మే అక్కయ్య, సునీత అక్కయ్య, కాస్త కారం తీసుకురా, దీని కంట్లో పెడతా, దానికి కన్నీళ్ళు రావంటే ఎట్ట రావు నేను చూస్తా.
ఆ, ఓసి నీ దుంప పెట్టినా పెట్టుద్దమ్ము.
కొద్ది కారం తీసుకొచ్చి ఇయ్యండి అమ్మా.
ఆ, ఆ,
అత్తయ్య దాన్ని పిలువు, అది లేసి వస్తుంది.
ఒకళ్ళ వారి కన్నీళ్ళు అంటే ఎట్లుంటాయే?
కాచి చూడే నువ్వు, ఒకరో పిలిచి చూడు.
నాకు రావే. అమ్మాయి తిరుపతి,
అబ్బో
అమ్మాయి కోళ్ళోయ్, తిరుపతమ్మాయ్,
ఓయమ్మో, దానికి కాదే నీకు రావాల్సిందా వ్యాధి.
నీకు రావాల్సిందే.
బో ఎంత మేనగాడలు కదూ.
ఆ, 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 ఉందంటా పోయిందంటా అని పిలిస్తే పలగట్లా.
అమ్మాయి తిరుపతి తిరుపతి అంట, ఎట్ట పిలిస్తే వత్తదేంది? అత్తయ్య నేను కూడా నాలుగు ఒకలు మార్క నీళ్ళు నేను కూడా కారుస్తా.
ఆ, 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 ఆ,
అది కనుక లేయలేదనుకో అప్పుడు చెబుతా. అమ్మాయి తోడుకోళ్ళు తోడుకోళ్ళ తోడుకోళ్ళు నా తోడుకోళ్ళ, అయినా ఊర్లో ఎంతమంది ఉండంగా నా తోడుకోడలకే వచ్చింది ఏందమ్మో, ఎద్దల్లే నా ఎత్తున్న దానికొచ్చి పోయేనమ్మో. అయినా నా పిచ్చి గాని ఇవాళ సొంత మొగుడు చస్తేనే ఏడవట్ల, తోడుకోళ్ళ కోసం నేను ఏడ్చేదేంది? అంతేనా అత్తయ్య? ఇక ఇది ఎట్ట పిలిస్తే లేకదు, నేను పిలుస్తాను చూడు.
ఆ, ఆ.
ఏమే తిరుపతి,
అక్కయ్యా, అక్కయ్యా, అత్తయ్య, అత్తయ్య, ఏమి వినపడలేదా?
మేనత్తని నేను పిలిస్తే పలకవా? అది పుస్కి అని పిలిస్తే పలుకుతావా?
కొట్టు కొట్టు దాన్ని, కొట్టు దాన్ని కొట్టు.
వినపడలేదా? అత్తయ్య, అత్తయ్య, నేను ఈ గొడ్ల సావిట్లో ఉండలేకపోతున్నాను అమ్మా.
ఏందే అమ్మాయా, నిన్ను మాత్రం గొడ్ల సావిట్లో వదలడం మాకు ఇష్టం అంటే
వస్తా, ఎక్కడికి వస్తానమ్మా? ఇంట్లోకి వస్తానమ్మా, వస్తానక్కయ్య, వస్తానత్తయ్య, అత్తయ్య
వస్తావుగా, రావే రామ్మా. రా.
వస్తానమ్మా.
అమ్మాయి తిరుపతి, ఇప్పుడు ఇంతకు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనుకుంటున్నా?
అక్కయ్య ఎక్కడికమ్మా?
ఇంట్లో తీసుకెళ్తున్నారు.
ఎక్కడికమ్మా అక్కయ్య?
రాయే, నిన్ను దీంట్లో కాదే అత్త తీసుకుపోయేదు, మునేటొడ్డుకి ఏడ్చుకుపోతుంది.
ఎక్కడికి అక్కయ్య? అమ్మా!
అది
అక్కయ్య!
అక్కయ్యా, ఎటి ఒడ్డున నేనుండలేనా?
ఏమిటే?
రామ రామ శ్రీరామ రామ
శ్రీరామ
ఎటి ఒడ్డున నేనమండలేనా?
రామ రామ శ్రీరామ రామ
రామ రామ శ్రీరామ రామ
తల్లి వల్ల నేనుండలేనా?
రామ రామ
శ్రీరామ రామ
చూడు గిల్లైన తోటి ఎర్రము.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా అత్తాకోడలు ఇరువురు కూడా పందాల మీద పందాలు వేసుకొని బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మను ఆ గొడ్ల చావట్లోంచి మునియేటి ఒడ్డుకు తీసుకువెళ్ళారట.
ఆహా, ఆవిడ వేసుకొని
ఆ మునియేటి ఒడ్డున చలిచీమలతోటి ఈదురు గాలులతోటి ఉండలేక దోగాడుకుంటూ అంబాడుకుంటూ ఒక పక్కన క్షుద్బాధ అంటే ఆకలి వేస్తుంది. ఈ పెనుగంచిప్రోలు పట్టణంలో నాలుగు వీధులు తిరిగినా గాని పిడికిడి అన్నం మెతకలు పెట్టుకుపోయే దాతలు ఉంటారా అని చెప్పేసి ఆ ఊర్లోకి ఆకలమ్మ నాకు ఆకలమ్మ అని చెప్పేసి ఈ విధంగా వెళ్తుందయ్యా.
అవ్వలారా, అక్కలారా,
అయ్యయ్యో.
ఆకలవుతుందా? నాకు ఆకలవుతుందమ్మా. తిరుపతమ్మను వచ్చానమ్మా. నేను లక్ష్మీ తిరుపతమ్మనమ్మా. నాకు ఆకలవుతుందమ్మా. పట్టెడు వెతుకులు పెట్టండమ్మా. నేను తిరుపతమ్మనమ్మా. ఆకలమ్మా నాకు ఆకలమ్మా,
అగలమ్మ నాగలమ్మ
అకలమ్మా నాకు ఆకలమ్మా.
అగలమ్మ నాగలమ్మ
తిరుపతమ్మను నేనొచ్చినారా?
అగలమ్మ నాగలమ్మ
పట్టడన్నము నాకు పెట్టారమ్మా.
అగలమ్మ నాగలమ్మ
కడుపులో నా సదములుతుందా?
అగలమ్మ నాగలమ్మ
నాలుగు వీధులు తిరిగినమ్మా.
అగలమ్మ నాగలమ్మ
తిరుపతమ్మను నేనమ్మా.
అగలమ్మ నాగలమ్మ
గుప్పెడన్నము నాకు పెట్టవమ్మా.
అగలమ్మ నాగలమ్మ
కడుపులో చదువుతుందా?
అగలమ్మ నాగలమ్మ
గుప్పెడన్నము నాకు పెట్టరమ్మా.
అగలమ్మ నాగలమ్మ
నాలుగు వీధులు తిరిగినమ్మా.
అగలమ్మ నాగలమ్మ
ఎవరు కూడా మరి పెట్టలేదా?
అగలమ్మ నాగలమ్మ.
ఏటి ఒడ్డుకు తల్లిల్లనమ్మా.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
మరి ఆనాడు ఆ పెనుగంచిపుర వీధుల్లో బంగారు తల్లి లక్ష్మీ తిరుపతాంబ ఎన్ని వీధులు తిరిగినా గాని ఎవరూ కూడా గుమ్మము తలుపు తీసిన వారు కాదు, ఆ తల్లికి పిడికెడు మెతుకులు పెట్టిన వారు కాదు.
అలా.
మరి ఈనాడు.